విద్యా దదాతి వినయం కనుక అది ఉన్న చోట అందరి యొక్క ఆకాంక్షలు, అందరి యొక్క మన్ననలు, అందరి యొక్క ఆశీస్సులు, అందరి యొక్క అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఎక్కడ చెట్టు నీడనిస్తుందో ఆ నీడ కిందికి పరిగెత్తడం నైజం ప్రాణికి. కనుక ఎక్కడైతే వినయ సంపద ఉంటుందో, ఎక్కడైతే యదృచ్ఛాలాభ సంతుష్ట ఉన్నదానితో సంతృప్తి పొందగలిగేటువంటి ఒక విశాలమైన హృదయం ఉంటుందో అక్కడ అందరికీ తప్పకుండా చోటు ఉంటుంది. అందరికీ చోటు ఉండగలగడమే పరమాత్మ యొక్క స్థితి. నిజంగా ఈ రకంగా మనం పరిశీలిస్తే ఒక్కొక్కరిలో ఈశ్వరీయ విభూతి ఏ రకంగా ప్రకటమవుతుంది అనే దాన్ని కనుక మనం బాగా మన చింతన చేత పట్టుకోగలిగితే వాసుదేవ సర్వమితి ఆ స్థితికి మనం రాలేకపోవచ్చు. కానీ ఉన్నంతలో ఆ ఈశ్వరుని దర్శించగలిగి ఆ ఆనందంలో మనం మమేకం కలిగే మహద్భాగ్యాన్ని ఆ రామభద్రుడు మనందరికీ ప్రసాదించుగాక అని కోరుతూ ఈ సంతోషు ఆ రామ సంతోషంలో లీనమవుతూ మనందరికీ అద్భుతమైనటువంటి ఉత్సవాల పరంపరలో రామ ఆనందం పరమానందాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరానని. దీని అర్థం మీ అందరికీ తెలిసిందే. కానీ ఒక్కటేమిటంటే చాలా చోట్లలో సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రనామ తత్తుల్యం అంటే విష్ణు సహస్రనామం యొక్క 1000 నామాలను ముమ్మార్లు రామ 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 అంటే వస్తుంది అని చాలామంది తాత్పర్యం రాస్తున్నారు. కానీ మా గీతా ప్రెస్ పండితుల యొక్క అభిప్రాయం మేరకు అర్థం అది కాకుండా నేను ఒకటి రెండు పుస్తకాలలో కూడా వివరించిన రామ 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 అని 3 సార్లు అనాలి. అయితే రామ శబ్దానికి సంఖ్యాపరంగా మనం ఆలోచించినప్పుడు ఊష్మ వ్యంజనాలలో, అంతస్థ వ్యంజనాలలో యా రా లా వా ఈ 4 ఒక కూటం, ఒక వర్గం, యవర్గం. దాంట్లో రెండవది రా. అట్లాగే పక్కన ఉన్న మా, ఇది పవర్గంలో ఉండేటువంటి 5వ వర్గం అనునాసిక వ్యంజనం మా అనేది. రా 2, మా 5, రా మా, రా ఇంటూ మా అంటే 2 ఇంటూ 5 10 అయింది. అట్లాగే 3 పదులు అన్నమాట. రామ అంటే 10, రామ అంటే 10, రామ అంటే 10. ఈ మొదటి 10ని రెండవ 10తో హెచ్చవేస్తే 10 బదులు 100. తర్వాత మూడవ 10తో మనం హెచ్చవేస్తే 1000, 100 బదులు 1000. ఈ రకంగా రామశబ్దమును 3 మార్లు పలికితే 1000 మార్లు పలికినంతటి పుణ్యఫలం లభిస్తుంది అని పరమేశ్వరుని యొక్క హృదయం, ఆయన ఉద్దేశ్యం అది. పార్వతి, రామ అనే మాటను ఎన్నోసార్లు అనాల్సిన పని లేదు, ఒక్కసారంటే చాలు. లేదా 3 సార్లు అనగలిగితే 1000 మార్లు అన్నంతటి మహత్పుణ్యం నీకు లభిస్తుంది. కనుక జనులందరూ 3 పర్యాయాలు రామ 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 ఇది వదతి చాలు. అది 1000 సార్లు పలికినంతటి మహత్పుణ్యం దానివల్ల లభిస్తుంది అని. రెండవది రామ అని.